ఇది two thousand two thousand thirteen model Indica V two C R four బండి, hundred percent non accident vehicle. చూడొచ్చు మీరు, ఫ్రంట్ సైడ్ వ్యూ చూశారు కదా. ఇది right side view. Right side view కూడా మీకు చూపిస్తా. ఎక్సలెంట్ కండిషన్ ఉంది, hundred percent non accident vehicle. Tyres వచ్చేసి ఫ్రంట్ నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఇవన్నీ ఫ్రంట్ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. సెంటర్ లాక్ ఉంది, రిమోట్ ఉంది, సెంటర్ లాక్ రిమోట్ ఉంది, ఒకటే చాబీ ఉంది. ఏసీ చిల్ వస్తుంది, మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. చూసారు కదా, లెదర్ సీటింగ్ ఉంది. పిల్లర్ కూడా చూపిస్తాం మీకు, original pillar, non accident vehicle పక్కా. చూసారా ఒరిజినల్ పిల్లరు. మీకు అప్రాన్లు కూడా చూపిస్తా. అంతా టాప్ కూడా అంతా ఒరిజినల్ ఉంది బండి, నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఇది వచ్చేసి ఇది బ్యాక్ వ్యూ. నెంబర్ కూడా fancy number double two nine five, total nine వస్తుంది మీకు. వచ్చేసి ఇది బ్యాక్ వ్యూ, ఇది left side view. Left side view చూసారు కదా, hundred percent non accident vehicle, good condition vehicle. ఇది ఫ్రంట్ సీట్ సైడ్ చూసుకోవచ్చు మీకు. అంతా బండి అంతా ఒరిజినల్ బండి, non accident vehicle, full leather seating ఉంది బండికి. ఇదిగోండి ఈ లెఫ్ట్ సైడ్ పిల్లర్ కూడా చూపిస్తా, చూసారు కదా లెఫ్ట్ సైడ్ పిల్లరు. బండి ఇదిగోండి insurance two thousand thirteen model, R C xerox ఇది. తర్వాత ఇన్సూరెన్స్ కూడా మీకు ఇన్సూరెన్స్ కూడా ఉంది దీనికి. ఇన్సూరెన్స్ కూడా మీకు two thousand twenty six twenty six ninth month వరకు వన్ ఇయర్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. బండి కూడా చూడొచ్చు, మొత్తం అంతా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మీకు వెనకాల చూపిస్తా, వెనకాల కూడా చూడొచ్చు, ఫుల్ లెదర్ సిట్టింగ్, బండి అంతా ఒరిజినల్ ఉంది, చూసుకోవచ్చు. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది. మీకు అప్రాన్లు చూపిస్తా, మీకు అప్రాన్లు చూపిస్తా.
మీకు అప్రాన్లు కూడా చూపిస్తా. ఇదిగోండి ఒరిజినల్ అప్రాన్స్. ఇదిగోండి చూడొచ్చు ఒరిజినల్ అప్రాన్స్. బండి గుడ్ కండిషన్ ఉంది. ఇంజిన్ కూడా చూసుకోవచ్చు. ఓకేనా? బండి వచ్చేసి ఇన్సూరెన్స్ వన్ ఇయర్ ఉంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్, గుడ్ కండిషన్లో ఉంది బండి. ఇది బండి వచ్చేసి మీకు అరవై తొమ్మిది వేల ఐదు వందలు ఐదు వందల్లో స్లైట్లీ నెగోజిబుల్ ఉంటుంది. నెగో స్లైట్లీ నెగోజిబుల్ అంటే ఒక రెండు మూడు వేలు తగ్గుతుంది, అంతకంటే తగ్గదు. బండి అయితే రెడీ టు డ్రైవ్ ఉంది. ఫ్రంట్ ఏమో నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ ఏమో సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. గుడ్ కండిషన్ వెహికల్. ఓకేనా? వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. టూ థౌజండ్ థర్టీన్ మోడలు, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. మీకు ఇంకా డిక్కీలో చూపించమంటే కూడా చూపిస్తా, డిక్కీలో కూడా చూపిస్తా, డిక్కీలో కూడా చూసుకోవచ్చు. బండి చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిండ్రు. Good condition vehicle. వెనక నుంచి కూడా నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఇదిగోండి వెనక నుంచి కూడా అంత క్లియర్ కట్ ఉంది. ఓకేనా? రైట్. బండి ప్రైస్ వచ్చేసి అరవై తొమ్మిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోజిబుల్ ఉంది.